దానికి రోజు ముఖ్యమంత్రి గారు లేచినప్పుడల్లా చెప్పాలి, అది ఏ సబ్జెక్ట్ అన్నా కానీ. మూసీ రివర్ ఫ్రంట్, లండను, మళ్ళా నిన్న మూడు రోజుల నుంచి అటు న్యూయార్క్, ఆ ముచ్చెర్ల దాన్ని న్యూయార్క్ అంటాడు, మూసీ రివర్ ఫ్రంట్ ని లండన్ అంటాడు. ఇక ఒక రకమైన ప్రచారం కాదు దాన్ని. ఫస్ట్ యాభై వేల కోట్లు అన్నాడు. యాభై వేల కోట్ల నుంచి అసలు ప్రోగ్రామే స్టార్ట్ కాలే, దాని ఎస్టిమేట్ లేవు, డిపిఆర్ లేదు, ఏం లేదు. యాభై వేల కోట్లు అన్నారు, దాన్ని ఆయనతో డెబ్బై రెండు వేల కోట్లకు పెంచారు. మాటల్లోనే పెంచేసిర్రు. యాభై వేల కోట్లది డెబ్బై రెండు వేల కోట్లు. మళ్ళా డెబ్బై రెండు వేల కోట్ల నుంచి ఏమనుకున్నాడేమో రేవంత్ రెడ్డి గారు, దాంట్లో ఏం గిట్టుబాటు కాదనుకున్నాడో ఏందో మరి, లక్ష యాభై వేల కోట్లకు పెంచేసినాడు. ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు ఏమిటికేమీ లేదు. యాభై వేల కోట్లు, తర్వాత డెబ్బై రెండు వేల కోట్లు, తర్వాత లక్ష యాభై వేల కోట్లు. మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పరేషాన్. అరే ఈయనకి ఏమన్నా రుణమాఫీ సక్కగా ఎత్తలేడు, ఆ పదిహేను వేల రైతు భరోసా మాటనే లేదు, ఉన్న రైతు బంధే చక్కగా ఎత్తలేడు. ఇప్పుడు వర్షాకాలం రైతు బంధు వడకనే పాయ. ఇంకా వంద రోజుల నాలుగు వేల పెన్షన్ చేస్తా అన్నాడు, అది లేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా నెలకు, అది లేదు. నిరుద్యోగ భృతి అన్న నాలుగు వేలు, అది లేదు. ఏమిట్లకేం లేదు. కానీ మొదలుపెట్టని ప్రాజెక్టుకే యాభై వేల కోట్ల నుంచి డెబ్బై రెండు వేల కోట్లు, డెబ్బై రెండు వేల కోట్ల నుంచి లక్ష యాభై వేల కోట్లకు మాట్లాడుతున్నాడు ఈయన. గివ్వియ్య శాతకాదు కానీ ఇంకా దొరికే దాంట్లో గట్టమన పోతున్నాడా ఏంది అన్న అనుమానం ఇవాళ ప్రజలకు వస్తా ఉన్నది. నువ్వు ఇచ్చిన హామీలు.